పొలాలు వేసేసుకున్నారు.
చేసుకున్నారు. హ్మ్.
ఇప్పుడు అవి మళ్ళీ మొత్తం ఒక అప్పుడు ఆ సర్వే చేసిన సంస్థ వాళ్ళు కూడా నేను ఎరుగుదును, వాళ్ళు మొత్తం సిస్టమేటిక్గా చేశారు సర్వే సంస్థ.
హ్మ్.
ఆ సర్వే సంస్థ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు డ్రోన్లతో చేశారు, డిజిటలైజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకే అప్పచెప్తే కనుక వాళ్ళు కరెక్ట్గా పాత పద్ధతిని డిజిటలైజ్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని మనం చూపించగలరు, అది చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే మీరు చెప్పినటువంటి విధంగా ఇప్పుడు దాన్ని భూసార పరీక్షలు ఎందుకు వచ్చిందంటే మొన్నటి సమస్య వల్ల వచ్చింది.
అవును. హ్మ్.
చివరికి వీళ్ళు కడదామనుకున్న చోటకి పడవేసుకుని వెళ్ళాల్సి వచ్చిందంటే
వాళ్ళే ఐఐటీ నిపుణులే పడవేసుకెళ్లారు.
అంతకంటే దారుణం ఏముంటుంది?
హ్మ్.
మనం ఎప్పటి నుంచినో చెప్తున్నాం, అక్కడ 15 అడుగులకే బాగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక 50 అంతస్తులు 60 అంతస్తులు కట్టాలంటే అడుక్కో 25 అడుగులు లోపలికి తవ్వాలి కదా.
అవును. హ్మ్.
మామూలు ఇంటికే 5 అడుగుల నుంచి 7 అడుగులు తవ్వుతున్నారు.
హ్మ్.
అపార్ట్మెంట్ అంటే 10-15 అడుగులు తవ్వుతారు.
హ్మ్.
50 అంతస్తులు 60 అంతస్తులు అంటే కనీసం ఓ 25 అడుగులు తవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ బావి కాదు, చెరువు వస్తుంది.
హ్మ్. పైగా టవర్ల కోసం వేసిన పునాదులంట. టవర్ల కోసం వేసిన పునాదులు ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి.
నేను అదే చెప్పా కదా అప్పుడు కూడా, మనం ఎన్నోసార్లు మాట్లాడుకుంది అదే.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదేంటంటే ఆ లోపలికి అది కృష్ణానది తీర ప్రాంతం కదా. ఇప్పుడు మీరు చూడండి, సముద్రపు ఒడ్డునికి వెళ్ళి ఇసుకలో కూర్చుని మీరు ఇసుకని తవ్వుతూ ఉండండి, నీళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ ఉంటే అక్కడికే నీళ్ళు వస్తాయి కదా.
అవును. అవును. అంతే. అవును.
అది అంతే కదా, కృష్ణానది పరివాహక ప్రాంతం, అది ఏదో లాంగ్లో ఉన్నది కూడా కాదు, ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం, ఆటోమేటిక్గా నీళ్ళు వస్తాయి.
అవును. అవును. హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత అంతస్తులు కాకుండా ఇప్పుడు మేబీ నేను అనుకోవడం వీళ్ళు భూసార పరీక్ష అదే తవ్వితే గనక నిలబడద్దా లేదా భూమి అన్నటువంటి దాని మీద లేదు, అప్పుడు 3 రెట్లు కాస్ట్ అవుతుంది.
హ్మ్. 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 అంతే గదా! హ్మ్. హ్మ్.
అదేదో సిస్టమ్ ఏదో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి కృష్ణానదిలో వీటిట్లలో నిర్మాణాలను కట్టడానికి కడుతుంటారు చూడండి, అట్లాంటివి చెయ్యాలంటే గనక మామూలు అయ్యేదానికి 4 రెట్లు.
అవును. పోలవరంలో నీళ్ళాపి ఎలా కడతారు? హ్మ్.